నమస్తే, నేను మీ Shiva. Welcome to political engine. Sankranti నాటికి ఎట్టి పరిస్థితుల్లో కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చిన మొదటి సంక్రాంతి ఎట్టి పరిస్థితుల్లో దూర ప్రాంతాల నుంచి వచ్చే బంధువులు కానీ, లేకపోతే సుదూర ప్రాంతాల నుంచి, లేకపోతే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే కుటుంబ సభ్యులు కానీ ఒక ఇంటికి వచ్చిన తర్వాత, పండగ కోసం ఇంటికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ప్రభుత్వం గురించి పాజిటివ్గా చెప్పాలి అనే పెద్ద లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తోంది. ముఖ్యంగా ఇప్పటికే గ్రామీణ ప్రాంతాల్లో సీసీ రోడ్లు కానీ, గ్రామాన్ని నుంచి గ్రామాన్ని అనుసంధానం చేస్తూ ఉపాధి హామీ బీటీ రోడ్లు కానీ, లేకపోతే డ్రైనేజీలు కానీ చాలా విరివిగా జరుగుతున్నాయి. అలాగే చెరువు పనులు, ఇతరత్ర పనులు చాలా వేగంగా జరుగుతున్నాయి. నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో మొన్న ఇటీవల గ్రామ సభలోని తీర్మానాల మీద పూర్తి స్థాయిలో పనులు అయితే జరుగుతున్నాయి. ఇవి సంక్రాంతికి ఎట్టి పరిస్థితుల్లో అయిపోవాలి అనే కీలకమైన లక్ష్యంతో అయితే అధికారులను అప్రమత్తం చేస్తూ మరి అప్రమత్తం చేస్తూ మరి ఈ పనులు అయితే జరుగుతున్నాయి. సో కేవలం పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ తరఫునే కాకుండా ఇతరత్ర పనులు కూడా, ముఖ్యంగా లా అండ్ ఆర్డర్ విషయంలో కానీ, లేకపోతే ఇతరత్ర ఆర్అండ్బి విషయంలో కానీ, విద్యా వ్యవస్థ విషయంలో కానీ, ఇతరత్ర అన్ని శాఖలు, పౌర సరఫరాల శాఖ కానీ, అన్ని శాఖల విషయంలో ఒక పాజిటివ్ ఒక పాజిటివ్ విషయాలు అయితే బయటికి రావాలి. కానీ ప్రజల్లోంచి ఎట్టి పరిస్థితుల్లో ఇది ప్రభుత్వం కూడా ఆ ప్రభుత్వం లాగే ఉంది అనేది రాకుండా చూసుకోవాలి అనేది కృతనిశ్చయంతో పనిచేయాలి అని అయితే సీఎం చంద్రబాబు గారు అంతర్గతంగా పెట్టిన టార్గెట్. ఈ టార్గెట్ ఖచ్చితంగా ఆయన పెట్టారు. సంక్రాంతికి ప్రతి శాఖ, ఏ శాఖ తరఫున ప్రజలు పాజిటివ్గా కాకుండా నెగిటివ్గా మాట్లాడితే కనుక ఆ మంత్రి ఖచ్చితంగా సమాధానం చెప్పుకోవాలి. దేని గురించి మాట్లాడుతున్నారో ప్రజలు దాని గురించి ఖచ్చితంగా వివరణ ఇవ్వాల్సి ఉంటుందని అంతర్గతంగా చెప్పడంతోనే అన్ని అన్ని శాఖల్లోనూ పనులు విరివిగా జరుగుతున్నాయి. ప్రస్తుతం ఇప్పటికే ఆరు నెలలు పూర్తిగా వచ్చింది. ఒక ఇప్పటిప్పుడే పాలన గాడిలో పడుతోంది. అభివృద్ధి పనులు కూడా చాలా వేగం పుంజుకుంటున్నాయి. సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా రెండు హామీలు రెండు హామీలు అయితే ఇప్పటివరకు తీర్చారు. మిగిలిన నాలుగు హామీలు కూడా త్వరలో తీర్చేందుకు అయితే కసరత్తు చేస్తున్న సమయంలో దాని మీద కూడా ఒక పాజిటివ్గా పాజిటివ్గా వాళ్ళకి స్పందించేలా కానీ, ఎందుకంటే పండగ అంటే పెద్ద పండగ అంటే ఆంధ్రాలో ఎక్కువగా ఎక్కువ మంది కూర్చొని ఎక్కువ మంది కూర్చొని ఒక దాని మీద చర్చించుకోవడం కానీ, బంధుమిత్రులందరూ ఇంటికి రావడం కానీ అదొక హంగామా ఉంటుంది. సో ఆ పండగ వేళల్లో ప్రభుత్వం మీద ఎప్పుడైనా చర్చ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఒక పాజిటివ్ యాంగిల్లోనే ఉండాలి అనే కోణంలో అయితే ప్రభుత్వంలోని అన్ని శాఖలు పనిచేయాలి అని అయితే ముఖ్యమంత్రి గారు టార్గెట్ పెట్టారు. సో ఈ టార్గెట్కు అనుగుణంగా ఇప్పటికే చక్కగా రోడ్లు పడుతున్నాయి. ఎప్పటి నుంచో సుమారుగా దశాబ్దం నుంచి కలగా ఉండిపోయిన రోడ్లు కానీ, గత ఐదు సంవత్సరాల్లో పూర్తిగా రోడ్ల వ్యవస్థ పట్టించుకోని పరిస్థితుల్లో ఆ రోడ్లు కానీ పడుతున్నాయి. ఎక్కడెక్కడో ఉన్న డ్రైన్లు కానీ, లేకపోతే అనుసంధాన దారులు కానీ, వంతెనలు కానీ నిర్మాణంలో ఉన్నాయి. దీంతోపాటు వృద్ధులకు సంబంధించి, దివ్యాంగులకు సంబంధించి ఒకేసారి ఒకేసారి పింఛన్ల పెంపుదల కానీ, ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం కానీ, ఈ రెండింటి మీద కూడా మంచి చర్చ జరుగుతుంది అని అయితే ఖచ్చితంగా భావిస్తున్నారు. దీంతోపాటు పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో గతంలో ధాన్యం విషయంలో సంక్రాంతి అంటేనే ధాన్యం అమ్మగా ఆ ఆనందంతో చేసుకునే పండుగ. సో ధాన్యం అమ్మకం విషయంలో ప్రభుత్వం వెంటనే స్పందించి నలభై ఎనిమిది గంటలు కూడా కాకుండానే కొన్ని కొన్ని చోట్లయితే ఒక రోజులోనే ఇరవై నాలుగు గంటల్లోనే ధాన్యం డబ్బులు ఇచ్చిన పరిస్థితులు అయితే ఉన్నాయి. సో వీటి మీద చాలా పాజిటివ్ ఉంది రైతుల్లో. సో ఈ వీటిని ముందు పెడితే ఖచ్చితంగా మంచి చర్చ జరుగుతుంది, ఒక పాజిటివ్ చర్చ జరుగుతుంది. క్యాప్షనే మంచి ప్రభుత్వం, ఇది మన మంచి ప్రభుత్వం అని పెట్టుకున్నాం కాబట్టి ఈ ప్రభుత్వంలో జరిగిన మంచి అంశాల మీద అయితే ఖచ్చితంగా ప్రతి ఇంట్లో చర్చ జరగాలి అని అయితే ముఖ్యమంత్రి గారు భావిస్తున్నారు. దీనికి అనుగుణంగానే దీనికి అనుగుణంగానే మంత్రుల యొక్క పనితీరు ఉండాలని ఆయన భావిస్తున్నారు. దీనిలో భాగంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ముందు వరుసలో ఉన్నారు. సో ఆయన క్షేత్రస్థాయి పర్యటనలు చేస్తున్నారు, సమీక్షలు చేస్తున్నారు, అభివృద్ధి పనులపై ఎప్పటికప్పుడు ఆరా తీస్తున్నారు. ఇతరత్ర అంశాలు అంటే కార్యాలయానికి వచ్చిన అంశాలతో పాటు ఇతరత్ర శాఖల్లో జరుగుతున్న అంశాలను కూడా ఆయన నిశ్చితంగా పరిశీలిస్తూ చిన్న చిన్న సమస్యలు అయితే వెంటనే తీర్చే ప్రయత్నం చేస్తున్నారు. సో మంత్రుల్లో పవన్ కళ్యాణ్ గారికి ఫస్ట్ ర్యాంక్ ఎలాగో ఉంది, మిగిలిన మంత్రులు కూడా ఆయన చూసి పూర్తిగా వేగంగా మార్చుకోవాలి, దీని ఆయన వెంబడి పరిగెత్తాలి అనే కోణంలో అయితే ఇప్పటికే ఉన్నాయి. ఇప్పటికే సాగునీటి సంఘాల ఎన్నికలు అయితే పూర్తయినాయి. తర్వాత సహకార సంఘాల ఎన్నికలు కూడా రాబోతున్న తరుణంలో అందరికీ పల్లెల్లో అయితే అందరికీ తగిన తగిన విధంగా ప్రోత్సాహిస్తూ పార్టీ గురించి కానీ రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం రావడానికి కానీ కృషి చేసిన వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వాలని అయితే భావిస్తున్నారు. ఇక మూడో విడతకు సంబంధించి మూడో విడతకు సంబంధించి నామినేటెడ్ పోస్టుల జాబితా కూడా జనవరి పండగ తర్వాత కానీ పండగల్లో కానీ ఎప్పుడైనా విడుదల చేసేందుకైతే రంగం సిద్ధం చేశారు. సో పండగల్లోనే విడుదల చేస్తారు అని అయితే మనకున్న సమాచారం. ఈ పాజిటివ్ ఎనర్జీని మొత్తాన్ని పండగల్లో తీసుకురావాలి. ఖచ్చితంగా ఒక అందరూ అత్యంత అద్భుతంగా ఒక ఒక క్రూరమైన ఒక క్రూరమైన ప్రభుత్వం లేకపోతే ప్రజా వ్యతిరేక ప్రభుత్వం వెళ్ళిపోయిన తర్వాత వచ్చిన సంక్రాంతి పండుగను చాలా అద్భుతంగా జరుపుకోవాలి అనే ఒక థీమ్తో అయితే చంద్రబాబు నాయుడు గారు వెళ్తున్నారు. సంక్రాంతి పండుగకు ఖచ్చితంగా ఈసారి అయితే కొత్తగా కొత్తగా సంక్షేమంతో పాటు అభివృద్ధి అనే రెండు అంశాలను మిళితం చేసి ప్రతి ఇంట్లో కూడా చర్చ జరగాలి అని అయితే భావిస్తున్నారు. ఇది ఎంతవరకు వెళ్తుంది? ఆ క్షేత్రస్థాయి పరిస్థితులు అయితే ప్రస్తుతం బాగున్నాయి. ఎందుకంటే అభివృద్ధి పనులు చాలా వేగంగా జరుగుతున్న తరుణంలో ఖచ్చితంగా ప్రజల నుంచి కూడా మంచి స్పందన వస్తుందని అయితే భావిస్తున్నారు. ఈ అంశాల మీద మీ యొక్క అభిప్రాయాలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. దాని మీద అయితే ఖచ్చితంగా మాట్లాడే ప్రయత్నం అయితే నేను చేస్తాను. వీడియో కనుక నచ్చితే ఒక్క లైక్ చేసి నన్ను ప్రోత్సహించండి. Thank you.